ఈరోజు అగళి క్లస్టర్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు జయహో బీసీ డిక్లరేషన్ సభకు వచ్చి విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జయహో బీసీ డిక్లరేషన్లోని ప్రధాన అంశాలు, బీసీల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, వాటిని అరికట్టే విధంగా బీసీ రక్షణ చట్టం తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ బీసీలను కాపాడుతుందని చెప్పడం, అదేవిధంగా 50 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి 4,000 రూపాయలు పెన్షన్ అందించడం, అదేవిధంగా బీసీ సబ్ప్లాన్ నిధులు దారి మళ్ళకుండా రాబోయే 5 ఏళ్లలో 1.5 లక్షల కోట్లు ఖర్చు చేయడం, బీసీ రిజర్వేషన్ని 34% నుంచి 24 తగ్గించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి బీసీ మొత్తం బీసీలందరూ కలిపి బుద్ధి చెప్పి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే 24% నుంచి 34% రిజర్వేషన్ని పెంచడం జరుగుతుంది. అదేవిధంగా చట్టసభల్లో కూడా 34% రిజర్వేషన్ని అమలు చేస్తాం. ఇవే కాకుండా బీసీలకు ఆదరణ లాంటి పథకం కింద 5,000 కోట్లు మంజూరు చేస్తాం. మండల నియోజకవర్గ కేంద్రాలలో వర్క్ షెడ్స్ని, ఫెసిలిటేషన్ సెంటర్స్ని ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా బీసీలకు శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు అందజేస్తాము. ఇంకా బీసీలకు ఏమేం చేయాలో ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా తెలుగుదేశం పార్టీ బీసీల కోసం పనిచేస్తుంది. ఎందుకంటే దేశానికైనా రాష్ట్రానికైనా బీసీలే వెన్నెముక, బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు. దేశానికి రాష్ట్రానికి బ్యాక్ బోన్ క్లాసెస్ అని తెలుగుదేశం పార్టీ ముందు నుంచి నమ్ముకుంటా వస్తూ ఉంది. బీసీలకు రాజ్యాధికారం ఇచ్చింది కూడా తెలుగుదేశం పార్టీనే. ఈరోజు జయహో బీసీ డిక్లరేషన్ సభ విజయవంతమైనందుకు ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీసీ సహోదరులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.